వాస్తు కర్తరీలో చేయకూడని పనులు కొన్ని అవి ఏవి? సూర్యుడు మేషరాశికి చెందిన భరణి నక్షత్రం నాలుగో పాదంలో ప్రవేశించినది మొదలుకొని వృషభరాశిలోని రోహిణి నక్షత్రం మొదటి పాదం దాటే వరకు గల మధ్య కాలాన్ని కర్తరి అంటారు. దీన్నే వాస్తు కర్తరి అంటారు. అంటే భరణి నాలుగో పాదం, కృత్తిక నాలుగు పాదాలు, రోహిణి మొదటి పాదం మొత్తం ఆరు పాదాలలో సూర్యుడు ఉన్న కాలం కర్తరి అంటారు. దీనినే కత్తెర అని కూడా అంటారు. కర్తరి నక్షత్ర కాలంలో సూర్యుడు నిప్పులు చెరుగుతాడు. వాస్తు కర్తరీలో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. కర్తరిలో గృహ సంబంధమైన పనులు చేయవద్దు అన్నారు. పూర్వపు రోజులలో వేసవిలో గృహ సంబంధమైన పనులు తప్పించి మరొక పని ఉండేది కాదు. వేసవి వడగాడ్పుల వలన రక్షణకే ఈ కర్తరి కాలంలో పని వద్దన్నారు. నిజానికి నక్షత్రమాన ప్రకారంగా వచ్చే కార్తెలు కర్షక, కార్మిక పంచాంగం అనొచ్చు. వాస్తు కర్తరి అంటే కత్తెర అని అర్థం, ఎండలో పని కత్తెరన్నమాట. సుమారు మే నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు వేసవి కాలంలో కత్తరి ఉంటుంది. ఆ సమయంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత చల్లబడుతుంది కనుక పనులు కర్తరి వెళ్ళిన తరువాత నుండి మొదలుపెట్టచ్చని చెప్పి ఉంటారు. వేసవిలో కార్మికుల భద్రత కోసం ఎంత గొప్ప ఏర్పాటు చేశారో చూడండి. ఈ కార్తెలు ఒక రోజు ఇంచుమించులో ప్రతి సంవత్సరం ఒకలాగే వస్తాయి. వాస్తు కర్తరీలో చేయకూడని పనులు. కర్తరీలో చెట్లు నరకటం, నార తీయటం, వ్యవసాయ ఆరంభం, విత్తనాలు చల్లటం, భూమిని త్రవ్వటం, తోటలు వేయటం, చెరువులు, బావులు, కొలనులు త్రవ్వటం, నూతన గృహ నిర్మాణం చేయటము, కప్పులు వేయుట, స్లాబులు, నిర్మాణ పనులు చేయరాదు. వాస్తు కర్తరీలో చేసుకోదగిన పనులు. కర్తరీలో ఉపనయనం, వివాహం, గృహప్రవేశము, నిశ్చితార్థాలు, శాంతులు, నవగ్రహ హోమములు, యజ్ఞం, మండపాదులను కప్పటం వంటి పనులు చేయవచ్చును.